ఒరిస్సాలోని పొలాలు చూడడం పూర్తయింది. అంటే junagarh కేంద్రంగా మేము కొన్ని వ్యవసాయ భూములు అయితే పరిశీలించడం, కొనాలి ఏంటి అనేది ఏ నిర్ణయం తీసుకోలేదు.
పొలం జరిగింది.
ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులతో చర్చించకుండా మన జాగ్రత్తలో మనం ఎలా సంప్రదిస్తే మనకి సరైన భూములు చూపిస్తారు, మా బడ్జెట్ ఎంత, మాకు ఇటువంటి సౌకర్యాలు ఉండాలి, పేపర్లు క్లియర్గా ఉండాలి ముఖ్యంగా.
మోసపోకుండా ఎలా ఉండాలి చెప్పాలి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. మేము ఒరిస్సా నుంచి తిరుగు ప్రయాణంలో ఉన్నామండి. మల్కన్గిరిలో స్టే చేసాం రాత్రి. మల్కన్గిరిలో స్టే చేసి ఇలా బయటకు వచ్చి కొంచెం నిర్జన ప్రాంతంలో ఇక breakfast తయారు చేసుకుందాం ఇక్కడ కూర్చున్నామండి సీను నేను. అదిగోండి ఓట్స్ ఉప్మా రెడీ చేసుకున్నామండి సీను నేను.
వావ్!
సఫోలా ఓట్స్ తెచ్చుకున్నాం, అది తయారు చేసుకుని ఉప్మా కింద చేసుకున్నప్పుడు తిని బయలుదేరుతాం. ఇప్పుడే జస్ట్ టీ పెట్టుకున్నాం, తాగి బయలుదేరుతాం. తప్పనిసరిగా ఈ వీడియో చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే వ్యవసాయ భూముల కొనుగోలులో నేనేమాత్రం మీకు ఉపయోగపడ్డా అందుకు నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. ఒరిస్సాలోని పొలాలు చూడడానికి నేను సీను వెళ్ళే ఉండే సంగతి మీ అందరికీ తెలుసు. ఒరిస్సాలోని పొలాలు చూడడం పూర్తయింది. పది రోజులు ఉన్నామండి. ఈ రోజు అయితే junagarh నుంచి తిరుగు ప్రయాణంలో ఉన్నామండి. junagarh ఎందుకంటున్నా అంటే junagarh కేంద్రంగా మేము కొన్ని వ్యవసాయ భూములు అయితే పరిశీలించడం జరిగిందండి. ఎక్కువగా జునాగఢ్లోనే స్టే చేసాం. junagarh పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పొలాలు, వ్యవసాయ భూములు చూసి వచ్చామండి. అయితే ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు, ఏ పొలం కొనాలి ఏంటి అనేది ఏ నిర్ణయం తీసుకోలేదు. మళ్ళీ ఆలోచించుకుని మళ్ళీ ఇంకోసారి వెళ్ళటమా ఏంటనేది ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకుందాం అని చెప్పి సీను నేను ఇంకా రిటర్న్ బ్యాక్ అయ్యామండి. అప్పుడే పది రోజులు అయిపోయింది కదా అని సరే ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులతో చర్చించి తర్వాత నిర్ణయం తీసుకుంటానండి. పొలం కొనే విషయంలో మనకే ఆతృత పనికిరాదండి, తొందరపడకూడదండి, నిదానంగా కొనుక్కోవాలి. మనం మన రాష్ట్రాన్ని వదిలి వేరే రాష్ట్రం వచ్చి ప్రాంతం కాని ప్రాంతంలో భాష తెలియని రాష్ట్రంలో మనకి పరిచయం లేని వ్యక్తులతో మనం ఇక్కడ పొలం కొనుక్కుని వాళ్ళతో మనం కలిసిమెలిసి ఉండాలంటే కనుక మనం ఎవరితోటి గొడవలు పడకూడదు, అలాగే తొందరపడకూడదు, ఎవరిని త్వరగా నమ్మకూడదు, అలాగని ఎవరిని దూరం చేసుకోకూడదు. చాలా లౌక్యంగా చాలా జాగ్రత్తగా స్నేహంతో మెలగాలి. ఎవరిని నొప్పించకుండా మనం ఈ పొలం కొనుక్కునే విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఇక్కడ సక్సెస్ అవుతామండి. ఎంచేతంటే ఒరిస్సా పొలాల గురించి, ఒరిస్సా ల్యాండ్స్ గురించి చాలా వివాదాలు ఇవి ఉన్నాయని బాగా ప్రచారం ఉందండి. అయితే చాలామంది మన తెలుగువారు ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి పొలాలు కొనుక్కుని కొన్ని ఇబ్బందులు పడి అన్ని చక్కబెట్టుకుని చక్కగా వ్యవసాయం చేసుకుని హ్యాపీగానే ఉన్నారని చాలామంది నాకు తెలిసి. కాబట్టి మనం కూడా పొలం కొనుక్కునే విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని నేనైతే ఇప్పటికీ మూడు సార్లు వెళ్ళి ఇప్పుడు తిరుగు ప్రయాణంలో ఉన్నానండి. ఎన్నిసార్లు తిరిగినా మీరు పొలం పొలం ఎంత కొనలేకపోయారని మీరు అనుకోవచ్చు, కానీ స్టడీ చేసుకుంటున్నానండి. ఏ ప్రాంతంలో కొంటే బాగుంటుంది, ఎక్కడ నీటి సౌకర్యం ఉంది, ఎక్కడ మనం మన ఆకాంక్షలకి ఆశలకి తగ్గట్టుగా పొలాలు దొరుకుతున్న ఉద్దేశంతో నేను ఎన్నిసార్లు తిరుగుతున్నానండి. అందుకనే కొంచెం లేట్ అవుతుంది, చూసుకుంటానండి. నాకు నచ్చిన పొలం దొరికినప్పుడు మాత్రం తప్పనిసరిగా కొంటాను. అలాగే మీరు కూడా మంచి పొలం కొనుక్కోవాలి, మంచి మంచి పంటలు పండించాలి. అలాగే ఇప్పుడు మీకు వ్యవసాయ భూముల గురించి ఇక్కడ పొలం కొంటాకు వచ్చే వాళ్ళకి కొన్ని ఫెసిలిటీస్ ఎక్కడున్నాయి, ఏంటి, ఎలాగ రావాలి, ఎలాగ పరిచయం చేసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి, ఈ పొలాల కొంటాకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం డబ్బులు మోసపోకుండా మన జాగ్రత్తలో మనం ఎలా ఉండాలని, ఇలాంటి విషయాలన్నీ నా ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. మీరు ఎప్పుడైనా సరే పొలం కొంటాకి రావాలనుకుంటే ఒరిస్సాలో మీకు తెలిసిన వారు ఉంటే వాళ్ళ నెంబరు సంపాదించండి ముందు. వాళ్ళ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మధ్యవర్తుల నెంబర్లు తీసుకోండి. ఆ మధ్యవర్తుల్లో కూడా మీరు ఫిల్టర్ చేసుకోవాలండి. ఎవరిని సంప్రదిస్తే మనకి సరైన భూములు చూపిస్తారు, సరైన ప్రాంతాలకు తిప్పుతారు, మనకి మన బడ్జెట్లో మనకే మనం కొనగలిగే పొల పొలాలను చూపించే వ్యక్తులను అయితే మీరు పరిచయం చేసుకోవాలండి. వాళ్ళతో మనం మనం ముందుగానే చెప్పాలి, మా బడ్జెట్ ఎంత, మాకు ఇటువంటి సౌకర్యాలు ఉండాలి, వర్షపాతం ఉండాలి, నీటి సౌకర్యం ఉండాలి, పేపర్లు క్లియర్గా ఉండాలి, ముఖ్యంగా ఎటువంటి కాంప్లికేషన్స్ లేనటువంటి పొలం చూపించమని మీరు అడగాలండి. మనం ఎప్పుడు కూడా డౌన్కి రేటు తక్కువ పొలాలు కావాలి, లక్ష కావాలి, రెండు లక్షలు కావాలి అని అడుగుతుంటే చాలామంది ఈ రకంగా ఈ రకంగానే మోసపోతున్నారు. ఆ మాటలు విని వాళ్ళు ఏం చేస్తారు, లేదో ఎస్టీ భూములు కానీ లేకపోతే పేపర్ సరిగ్గా లేని భూములు కానీ మనకు అంటగట్టే ప్రయత్నం చేసి పొలం ఇది చాలా మంచిది, మీరు త్వరపడండి, తొందరగా తీసేసుకోండి, మీకు ఇది వెళ్ళిపోద్ది అలా ఇలా అని చెప్పి కొంతమంది చెప్పే మాటలకి నమ్మి మోసపోయి లక్షల లక్షలు పోగొట్టుకుని ఇక్కడికి వచ్చి మన మళ్ళీ ఊరికి తిరిగి వచ్చి లబోదీపం అన్న ఉపయోగం లేదని చాలామంది అలాగే చేస్తున్నారు. ఆ మాటలే నమ్మి మనం ఎందుకంటే మోసపోవాలి.
ముందు మనకి పేపర్లు కరెక్ట్గా కావాలండి. పేపర్లు కరెక్ట్గా ఉన్నలే చూసుకోవాలి. మీరు అలా మాట్లాడి ఆ పేపర్లు చూపించమని అడగండి. మీ ముందు మీకు పొలం నచ్చాలి. పొలం నచ్చిన తర్వాత పేపర్లు అడగండి. పేపర్లు నచ్చిన తర్వాత ఆ పేపర్లు తీసుకెళ్ళి మీరు మీకు పొలం నచ్చి పేపర్లు బాగానే ఉన్నాయని మీకు అనిపిస్తే కనుక ముందు అడ్వాన్స్ ఇవ్వకండి. మీరు వెళ్ళండి, లాయర్ దగ్గరికి వెళ్ళి మీ ఒపి సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ఒక లాయర్ దగ్గర మీకు సాటిస్ఫై కాకపోతే ఇంకో లాయర్ దగ్గరికి వెళ్ళండి. ఆయన ఫీజు అయితే పోతే వెయ్యి రెండు వేలు తీసుకుంటాడు ఆయన. మీకు లేకపోతే తెలిసిన వాళ్ళు అయితే ఫ్రీగానే చెప్తారు. ఒపీనియన్ తీసుకున్న తర్వాత మీరు ముందు అడిగేయగలండి. అంతేగాని అతను మాటలు నమ్మేసి ఏమంటే మీరు తొందరగా చెప్పండి ఇంకొకళ్ళు వచ్చారని కంగారు పడితే పర్వాలేదు, వదిలేండి, పర్వాలేదు. ఇంచేతంటే అది కాకపోతే ఇంకో పొలం చూసుకోవచ్చు. అంతేదాని తొందరపడి మీరు డబ్బులు ఇచ్చి తర్వాత వాళ్ళు మీకు కనిపించరు. చాలామంది అలా చేస్తున్నారు. అంటే అందరూ అలా చేస్తారు కదండి. నమ్మక నమ్మకంగా వ్యాపారం చేసి మధ్యవర్తులు కూడా ఉన్నారండి. అటువంటి వాళ్ళని మీరు చూసుకోండి. కానీ వాళ్ళు మిమ్మల్ని అలా తొందర పెట్టినప్పుడు మనం కూడా చాలామంది ఏం చేస్తారంటే తొందరపడిపోతారు. మాకు అర్జెంటుగా పొలం కావాలి, మాకు అర్జెంటుగా ఇప్పుడు పంట వేసేసుకోవాలి, సీజన్ వచ్చేసింది కదా, ఇప్పుడు కొనకపోతే ఇంకెప్పుడు కొంటాం, లేకపోతే ఎలక్షన్ వచ్చేసింది, రిజల్ట్ వచ్చేసింది, ఈ రిజల్ట్ వస్తే రేట్లు పెరిగిపోతాయేమో, ఇలాంటి ఆతృత తొందరపాటు పనికిరాదండి. తొందరపడితే మాత్రం ఖచ్చితంగా ఎక్కడొక్కడ మనం దెబ్బతినే ప్రమాదం ఉందండి. నా సలహా ఏంటంటే నిదానంగా ఉండండి. ఒరిస్సా ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు రండి. ఖర్చు అవుతాయి డబ్బులు. ఖర్చు అవ్వకుండా మీరు పొలం కొందాం అనుకుంటే మాత్రం కష్టం అండి. ఇలాంటి విషయాలన్నీ చూసుకోండి. మరో విషయం అండి, చాలామంది మీరే నన్ను అడుగుతున్నారు, మీరు కొంటే మేము కొంటామండి. అదే నా పొలం ఎలా కొనుక్కోవాలి, ఎలా ఉండాలి, ఎలా చేసుకోవాలంటే నాకు ఉంటుంది కదా. అటువంటి పొలం దొరికినప్పుడు నేను తప్పనిసరిగా కొంటాను. ఎంచేతంటే నాకు కొన్ని ఆశలు ఆకాంక్షలు ఉన్నాయండి. అది పొలం మనకి నీట్ అండ్ క్లీన్గా ఉండాలి, ఎవరితోటి రిస్క్ ఉండకూడదు, రోడ్డు పక్కన ఉండాలి, దారి ఉండాలి. రోడ్డు అంటే హైవే కా అవసరం లేదు, మనకే కారు వెళ్ళిపోవటానికి అవకాశం ఉండాలి. ఒకటితోటి తగు ఉండకూడదు. చుట్టూ ఫెన్సింగ్ వేసుకోవాలి, ఫెన్సింగ్ వేసుకోవాలి, గేట్ పెట్టుకోవాలి, తాళం వేసుకోవాలి. లోపల ఒక చిన్న ఫామ్ హౌస్ లాగా తాటితోటి గడ్డితోటి ఒక ఇల్లు లాంటిది వేసుకోవాలి మనం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉండటానికి. అలాగే అక్కడ ఒక చెరువు ఉండాలి, water మంచినీటి సౌకర్యం ఉండాలి, బోరింగ్ ఉండాలి. ఇలాంటివన్నీ నాకున్నాయి కోరికలు. అక్కడ కొన్ని మొక్కలు పెంచుకుంటా, కొన్ని ఒక కుక్కను పెంచుకుంటా, అలాగే కొన్ని కోళ్ళు పెంచుకుంటా, ఆ చెరువులో చేపలు పెంచుతా, అలాగే తాంబేలు ఇలాంటి పక్షులు, కొన్ని పక్షులు అలాంటి వాటిని కూడా పెంచుకోవచ్చు అండి, తప్పే ఉంది. అలాగే నాకు కొన్ని కోరికలు ఆశలు ఉన్నాయి.
కాబట్టి అలాగ మీకు కూడా ఉండి సిమిలియర్గా అటువంటి ఆలోచనలు మీకు కూడా ఉంటే తప్పులేదండి. కలిసి కొనుక్కుందాం, అవసరమైతే పక్క పక్క పొలాల్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ కుదరాలి కదండి, అలా దొరకాలి కదా. నాకు నేను ఒక పది ఎకరాలు కొన్నాను అనుకోండి, మీరు ఏమన్నా పది ఎకరాలు కొనుక్కోవాలంటే ఇద్దరికి పక్క పక్కనే ఉండాలి కదా. అటువంటి అవకాశం ఉన్న పొలం దొరికినప్పుడు అలా చేసుకోవచ్చు. కానీ అలాగే ఉంటేనే కొంటాం, లేకపోతే కొనం అనే మాట అది మీరు ఆలోచించుకోండి, నేను చెప్పేది కాదు, మీ ఇష్టం మీది. దొరికితే తప్పనిసరిగా అలా కొనుక్కోవచ్చండి. ఒక వంద ఎకరాలు కొనుక్కుందామండి, అందరం తలా ఇంత తీసుకుందామండి అంటే అక్కడి నుంచి లేనిపోని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందండి. కారణం ఏంటంటే ఒకళ్ళకి ముందు భాగం రావచ్చు, ఒకళ్ళకి వెనక భాగం రావచ్చు, ఒకళ్ళకి రోడ్డుకి ఫేసింగ్ పొలం రావచ్చు, ఒకళ్ళకి లోపలికి రావచ్చు. ఇలాంటి సమస్యలు వస్తాయి. ఆలోచించండి. ఈ సలహాలు సూచనలు మీరు పాటించి మీరు కూడా ముందుకెళ్తారని నేను కోరుకుంటున్నానండి. ఒరిస్సా ప్రాంతంలో ఆవులు స్వేచ్ఛగా గడ్డి తింటున్నాయండి. ఎక్కడ అసలు మనకి ఆంధ్రాలో ఆవులు కానీ గేదెలు కానీ అలాగా స్వేచ్ఛగా తిరిగిన ప్రదేశాలే కనపడతలేదు. ఇక్కడ చూసారు ఆవులు విచ్చలవిడిగా అలా వదిలేస్తారండి, అది స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. అదిగోండి ఆవులు పొద్దున్నే వదిలేస్తారు. పొద్దున్నే వదిలేసినా అసలు రాత్రి కూడా కట్టరు వాటిని. అయ్యే వచ్చి పడుకుంటే ఎక్కడ పడుకుంటే వాటి యజమానులు ఎవరు కూడా మనకు తెలవదు. పూజ
అంటే ఇలా ఎదురుగా నా మొహం కనపడుతుంది.
किसका भगवान का नाम माताजी या भगवान? किसका पूजा चल रहा? हिंदी नहीं आएगा, हिंदी नहीं आता। भगवान का नाम क्या है? भगवान god हाँ, vijayapooja माताजी का।
Vijayapooja vijayapooja.
vijayapooja అంటే అండి మాతాజీ పూజ అంటే అక్కడ గిరిజన కుర్రోళ్ళు రోడ్డు పక్కన ఎలాగ బళ్ళు ఆపి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మరోసారి మళ్ళీ మాట్లాడుకుందామండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీరు ఎక్కువ లైక్ చేసి షేరింగ్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. దానివల్ల ఈ నేను చెప్పే విషయాలు మన రైతులకి అంటే ఎక్కువ మంది రైతులకి ఎక్కువ మంది పొలాలు కొనుక్కునే వ్యక్తులకి విషయం చేరుతుంది. దానివల్ల వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడే అవకాశం ఉందండి. అంటే నేను ఇందులో పెద్ద సీనియర్ నన్ను కాదు, కానీ ఏదో నాకు తెలిసిన వరకు నేను చెప్పగలుగుతున్నాను. వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు, జాగ్రత్త పడమని చెప్తున్నాను తప్ప నేనేమి ఎవరిని నేను ఇంకో రకంగా ఏమీ ప్రోత్సహించట్లేదు. అదండి, ఉంటానండి. బై అండి, జై హింద్.